ఈరోజు చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజు. కుసుమ కుమార్ గారు వారి మిత్ర బృందం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరొకసారి చరిత్రలో కమ్మ జాతి వైభవాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి అవకాశం కల్పించారు. Struggle for existence, survival of the fittest అంటారు. ఈరోజు మనందరం మన యొక్క ఉనికి కోసం మనం చరిత్రలో మనకున్న ప్రాధాన్యతని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ చరిత్ర అయినా సరే, ఏ జాతి అయినా సరే తమ యొక్క చరిత్రని మననం చేసుకోవాలి, భావి తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. పూర్వకాలంలో మనందరం కొంత దృష్టి పెట్టేవాళ్ళం. ఈ కాలం పిల్లలకి ధ్యాస తగ్గిపోయింది. అందువలన మన జాతి చరిత్రని గ్రంథస్థం చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నెట్లో, ఇంటర్నెట్ కాలం, ఈ ఇంటర్నెట్ లో కూడా పుంఖాను పుంఖాలుగా దీన్ని ముందుకు తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. అలా వచ్చినప్పుడే తరతరాలు దీని యొక్క ఔన్నత్యం తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు పురాణాల్లో రామాయణం, మహాభారతం రాసి ఉండకపోతే ఈ రోజు మనందరం దాన్ని ఆచరించే వాళ్ళం కాదు, ఆ మహోన్నతమైన పరిస్థితి తెలిసేది కాదు. కనుక తప్పనిసరిగా దీన్ని కూడా ఆచరించాలి. తమరు దానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందజేస్తామనేది తెలియజేస్తున్నాను. అయితే మన చరిత్ర ఎప్పుడూ రెండో శతాబ్దం కాలం నుంచి ప్రాచుర్యంలో ఉంది. ఆ కాలంలో శాతవాహన కాలంలో ఔన్నత్యం వచ్చింది. కాకతీయుల కాలంలో శిలాశాసనాలు దాకా వచ్చాయి. ఆ తర్వాత కొంతకాలానికి ఇందాకే తమ్ముడు కృష్ణప్రసాద్ చెప్పినట్లు మహమ్మదీయుల యొక్క దండయాత్రలకి దెబ్బతింటే అప్పుడు మరి ఆ కాలంలో ఉన్నటువంటి మన రాణి రుద్రమదేవి దగ్గర పనిచేసినటువంటి మన సేనాపతులు తిరుగుబాటు చేసి ముస్లింలని తరిమి కొట్టి వరంగల్ సామ్రాజ్యాన్ని మళ్ళా మన హస్తగతం చేసుకోవటం జరిగింది. అదే తొలి స్వతంత్ర సమరయోధం. ఆ కాలంలోనే మనం బ్రిటిష్ వాళ్ళని, తురు తురుష్కులని ఈ దేశం నుంచి పారదోలటం కోసం కంకణం కట్టుకున్నటువంటి జాతి మంది, అంత ధైర్య సాహసాలు ఉన్నటువంటి జాతి. అయితే ఆ తర్వాత మనం ఈ ప్రాంతం నుంచి ఆ ముస్లింల యొక్క దాడి తర్వాత మనం అంతా కూడా విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాం. అక్కడ కూడా ముసునూరి కాపయ్య నాయుడు గారు, ప్రోలయ నాయుడు గారు వాళ్ళ యొక్క ఔన్నత్యంతో సేనాధిపతులుగా ఉండి ఆ రాజ్యాన్ని కాపాడటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అనంతరం కొంతకాలానికి ఇంకా దాడులు పెరిగిపోయిన తర్వాత, ఆ రాజ్యం పతనమైన తర్వాత తమిళనాడు, మన వాళ్ళు వెళ్ళి స్థిర నివాసం ఏర్పరచుకొని పెద్ద ఎత్తున మదురై, కాంచీపురం అక్కడ సామంతులుగా ఉండటం జరిగింది. ఇది మన చరిత్ర. అట్లానే ఆధునిక చరిత్రకు వచ్చినట్లయితే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగు జాతికి ఔన్నత్యం మరొకసారి తీసుకొని రావటం జరిగింది. వారికంటే ముందు ముక్త్యాల రాజా గారు, అంతకంటే ముందు మరి వారి తండ్రి కూడా అనేకమైనటువంటి దేవాలయాలకి, హిందూ మత ప్రాచుర్యానికి లక్షలాది ఎకరాల్ని దానం చేసి వేలాది గుడులు ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈరోజు చెన్నై అనేటటువంటిది మహానగరం ఏర్పడిందంటే గండికోట సామ్రాజ్యాన్ని ఏలినటువంటి మన కమ్మ ప్రభువులు ఆ కాలంలో చెన్నైని వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి ఆ ప్రదేశాన్ని ఇచ్చి వాళ్ళ నాన్నగారి పేరుతో చెన్నై, చెన్నపట్నం అనేటటువంటి పేరు ఏర్పాటు చేశారు. ఇది మన చరిత్ర.